Hello friends, welcome to MPH news. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మే నెలకు సంబంధించిన ఆసరా పింఛన్లను విడుదల చేస్తూ తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా ఏప్రిల్ నెల వరకు మాత్రమే పింఛన్లను పంపిణీ చేసింది. అంటే ఏ నెల పింఛను ఆ నెలలో మనకు రాదు. మనకు ఈ నెల పింఛను వచ్చే నెలలో, మళ్ళీ వచ్చే నెలలో అట్లా మనకు పింఛన్లు అయితే మన తెలంగాణలో వస్తాయి. ఈ విషయం మనందరికీ కూడా తెలిసిందే. మరి ఈ తాజాగా మనకు మే నెలకు సంబంధించిన పింఛన్లను తెలంగాణ ప్రభుత్వం విడుదల చేసింది. మరి ఏ జిల్లాల వారికి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ మే నెల ఆసరా పింఛన్లు జమ అవుతూ ఉన్నాయి, మరి పింఛన్లు ఏమైనా పెంచారా, అలాగే కొత్త పింఛన్లను ఎప్పటి నుంచి ఇస్తారు అనే విషయాలన్నీ కూడా మీకు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ కోసం ఎదురు చూస్తున్న వారందరికీ కూడా ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి అప్డేట్ను నేను తెలియజేస్తాను. దయచేసి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ మే నెల ఆసరా పింఛన్లు అలాగే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారంతా కూడా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. మరి తెలంగాణ ప్రభుత్వం గత 2 సంవత్సరాలు అయింది ప్రభుత్వం ఏర్పడి. మరి అప్పటి నుంచి కూడా పింఛన్ల పెంపు, కొత్త పింఛన్లు మంజూరు చేస్తామన్నారు. ఎక్కడా కూడా దీనిపైన ప్రకటన చేయలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. తాజాగా మనకు ఈ ఆసరా పింఛన్ల విడుదలకు రాష్ట్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. కాబట్టి మరి ఈ నెల 23న మనకు కేబినెట్ మీటింగ్ ఉంది. అంటే రేపటి రోజున మనకు కేబినెట్ కూడా ఉంది. మరి ఆ కేబినెట్ మీటింగ్లో మనకు పింఛన్ల పెంపు పైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని కూడా ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి గత వీడియోలో కూడా నేను చెప్పాను, మరి ప్రభుత్వం ఏమైనా నిర్ణయం తీసుకుంటుందా, మరి ఆసరా పింఛన్లు ఏమైనా పెంచుతారా అనే విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మరి ఈ సమాచారాన్ని అంతా కూడా మీరు తెలుసుకునే ముందు దయచేసి వీడియోలో మీకు ఎదురుగా ఒక QR code ఇచ్చాను. ఆ QR కోడ్ను ఇప్పుడే మీరు మీ ఫోన్పే ద్వారా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని నాకు పంపించవచ్చు. ఎన్నో రకాలుగా ఎంతోమందికి మీరు హెల్ప్ చేస్తూ ఉంటారు. మరి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీరు స్కాన్ చేయండి. స్కాన్ చేసి మీరు 10 రూపాయల నుంచి 1000 రూపాయల వరకు కూడా మీ విలువైన సహాయాన్ని పంపించవచ్చు. మరి చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ ఎవరు కూడా హెల్ప్ చేయట్లేదు. మరి మీరు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కిందన అంటే వీడియోలో ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను స్కాన్ చేసి హెల్ప్ చేయండి. మరి అంతేకాకుండా వీడియోలో మీరు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు. నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను వీడియోను లైక్ చేయమని చెప్పి. చాలామంది కొంతమంది లైక్ చేస్తున్నారు, కొంతమంది లైక్ చేయట్లేదు. దయచేసి వెంటనే వీడియోను లైక్ చేయండి. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. వీడియోను లైక్ చేసిన వెంటనే కూడా మీతో పాటు మరికొంతమంది ఈ సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది ఏంటంటే లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయండి, మర్చిపోవద్దు. అంతేకాకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ కూడా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారో అప్పుడు మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎదురుగా కనిపిస్తున్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంది. తప్పకుండా ఆ వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. అలాగే మరింత సమాచారాన్ని మీ MPH news channel ద్వారా తెలుసుకోండి. ఎదురుగా కనిపిస్తున్న QR కోడ్ను కూడా స్కాన్ చేసి మీ విలువైన సహాయాన్ని కూడా పంపించండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు మే నెలకు సంబంధించినటువంటి ఆసరా పింఛన్లను విడుదల చేస్తూ కూడా నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. మరి మే నెల సంబంధించి అంటే ఇప్పటి వరకు కూడా ప్రభుత్వం మే అంటే ఏప్రిల్ వరకు కూడా ఆసరా పింఛన్లనే విడుదల చేస్తుంది. అంటే ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు ఏర్పడిన 100 రోజుల్లోనే ఈ పింఛన్ల పెంపు మరియు కొత్త పింఛన్ల మంజూరు చేస్తామని చెప్పి ఆయన మాట ఇచ్చారు. అయినా కూడా మనకు ఈ పింఛన్ల పెంపు కానీ అలాగే మనకు ఈ ఏదైతే మనకు పింఛన్ల పెంపుతో పాటుగా ఈ కొత్త పింఛన్లను కూడా మంజూరు చేయలేదు. మరి తాజాగా మనకు ఏప్రిల్ వరకు కూడా పింఛన్లు ఇచ్చారనమాట. ఏప్రిల్లో 2016 రూపాయలు మరియు 4016 రూపాయలు మాత్రమే ఇచ్చారు. మరి ఇప్పుడు మే నెలలో కూడా మనకు ఈ మే నెల పింఛన్లను కూడా నిన్నటి రోజున మనకు విడుదల చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ మే నెల పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఈ రోజు నుంచి అంటే నిన్నటి నుంచి కూడా 29వ తారీఖు వరకు కూడా ఈ మే నెల పింఛన్లను లబ్ధిదారుల పింఛన్దారుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఈ లబ్ధిదారుల ఖాతాల్లోకి పింఛన్ పైసలు అనేది జమ అవుతూ ఉన్నాయి. మీరు పోస్ట్ ఆఫీసులు మరియు బ్యాంకుల్లోకి చిల్లరతో సహా కూడా పింఛన్ పైసలు తీసుకోండి అని చెప్పి తెలంగాణ ప్రభుత్వం చెప్పింది. చాలామంది కొన్ని చోట్ల అప్పట్లో చూసాము, ఈ మధ్యలో జరగలేదు. కానీ గతంలో మనకు 2000 రూపాయలు ఇచ్చేవారు, చిల్లర లేదని చెప్పి 16 రూపాయలు ఇచ్చేవారు కాదు. ప్రభుత్వం ఏం చెప్తుందంటే అడిగి మరీ చిల్లర తీసుకుంటే ఒకవేళ చిల్లర కనుక ఇవ్వకపోతే డిఆర్డిఏలో కంప్లైంట్ చేయండి అని చెప్పి కూడా ప్రభుత్వం అయితే ప్రకటిస్తూ ఉందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈ మే నెలకు సంబంధించిన పింఛన్లను పెంచి ఇచ్చారా అని చెప్పి చాలామంది అడిగారు. మరి ఇక్కడ ఆ పింఛన్లు అయితే పెంచలేదు. మరి గతంలో ఏదైతే గత ప్రభుత్వం ఇస్తున్న పింఛన్లనే మన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా కొనసాగిస్తూ ఉంది. మరి వృద్ధులకైతే 2016 రూపాయలు, నాలాంటి దివ్యాంగులకైతే 4016 రూపాయల పింఛన్లు మాత్రమే జమ చేస్తూ ఉంది. మరి ఇప్పటి వరకు కూడా అదే పింఛన్లు జమ అవుతూ ఉన్నాయి. మరి కొత్తగా పింఛన్లు ఏం పెంచలేదు. అంటే ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినట్లు వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు 4000 రూపాయలు, ఇక నాలాంటి దివ్యాంగులకు 6000 రూపాయలు ఇస్తామని చెప్పి గతంలో చెప్పారు. కానీ ఇక్కడ పింఛన్లు ఏవి పెంచలేదన్నమాట. ప్రస్తుతానికి పాత పింఛన్లే మనకు జమ అవుతూ ఉన్నాయి. మరి ఆ పింఛన్లను ఇప్పుడు కూడా విడుదల చేశారు. మరి ప్రస్తుతానికి పాత పింఛన్లు జమ అవుతూ ఉంటే ఒకసారి మీరు చెక్ చేసుకోండి, ఈ మే నెల పింఛన్లు అకౌంట్లకి జమ అయ్యాయా లేదా అని చెప్పేసి. మరి 29వ తారీఖు వరకు కూడా జమ అవుతాయని చెప్పేసి ప్రభుత్వం ప్రకటించింది. మరి 29 వరకు కూడా వేచి ఉండి తర్వాత పోస్ట్ ఆఫీస్ లేదా బ్యాంకుకు వెళ్ళి మీరు ఈ యొక్క ఆసరా పింఛన్లను అయితే తీసుకోవచ్చు అనమాట. మరి ఆసరా పింఛన్లను ఎప్పుడు పెంచుతారు, అలాగే కొత్త పింఛన్లు ఎప్పుడు మంజూరు చేస్తారని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. గతంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు ఈ పింఛన్ల విషయంలో గతం నుంచి కూడా కొన్నిసార్లు మనకు అప్డేట్స్ అయితే ఇస్తూ వచ్చారు మధ్య మధ్యలో. ఎందుకంటే పింఛన్లు పలానా రోజున పెంచుతాం, పలానా రోజున ఇస్తామని. కానీ ఎక్కడా కూడా ప్రభుత్వం ఆ దిశగా మనకు చర్యలు చేపట్టలేదు. మరి తాజాగా మనకు రేపు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది మనకు. మరి ఈ కేబినెట్ మీటింగ్లో ఏమైనా ఆసరా పింఛన్ల పెంపు ఉంటుందా అని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి కనుక ఈ ఆసరా పింఛన్ల పెంపు కనుక చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని లక్షల మంది లబ్ధిదారులకు మేలు జరుగుతుంది. కాబట్టి ఆసరా పింఛన్ల పెంపు కోసం అలాగే కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం ఏమైనా రావచ్చు. ఒకవేళ నిర్ణయం కనుక వస్తే మీకు వచ్చే నెలలో ఖచ్చితంగా జూలై నెల నుంచి పింఛన్ల పెంపు అనేది ఉండవచ్చు. అంటే 2016 రూపాయల స్థానంలో 4000 రూపాయలు, 4016 రూపాయల స్థానంలో 6000 రూపాయల పింఛన్ ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అది కూడా మనం గతంలో చెప్పుకున్నట్లు ఏ నెల పింఛన్లు ఆ నెలలో ఇస్తే బాగుంటుంది లబ్ధిదారులకు. ప్రభుత్వం ప్రస్తుతానికి ఏం చేస్తుందంటే ఎక్కడా కూడా పింఛన్లను విడుదల చేయట్లేదు, సక్రమంగా జమ చేయట్లేదు అనమాట లబ్ధిదారులకి. మరి జమ చేసినా కూడా మనకు ఈ పింఛన్లు పెంచలేదు, దాంతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఇక్కడ ప్రభుత్వం నుంచి ఈ ప్రకటన ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి రేపు ఏమైనా సీఎం రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటే కనుక ఖచ్చితంగా మనకి ఈ పింఛన్లు పెంచే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి లబ్ధిదారుడు కూడా ఎదురు చూస్తున్నట్లుగా రాష్ట్ర ప్రభుత్వం కనుక నిర్ణయం తీసుకుంటే మనకు జూలై నెల నుంచి కూడా పింఛన్లు వస్తాయి. అలాగే ఏ నెల పింఛన్ ఆ నెలలో ఇవ్వడానికి కూడా ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తే కనుక మనకు అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనకు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. ఏదైతే మనకు పింఛన్లకు కొత్తగా పింఛన్లకు అప్లై చేసుకున్న వారు కానీ, అలాగే ఇప్పుడు మనకు కొత్తగా పింఛను పొందాలనుకుంటున్న వారు కానీ ఒకసారి మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ ఖాతాలు కానీ ఇవన్నీ కూడా ఒకసారి చెక్ చేసుకోండి. మీకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ పింఛన్ల పెంపును ప్రభుత్వం చేపట్టి దాని ప్రకారం మీకు ఈ యొక్క పింఛన్లను అయితే అందజేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి ఆసరా పింఛన్లను 29 వరకు కూడా మే నెలకు సంబంధించి జమ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి మే నెల వరకు అంటే మే నెల పింఛన్లు తీసుకోవాలనుకుంటున్న వారు 29 తర్వాత మీరు పింఛన్లు అయితే తీసుకోండి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు పింఛన్లు అయితే జమ కాబోతున్నాయి. ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకి ఈ విషయాన్ని స్పష్టం చేసింది. మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ప్రస్తుతానికి పింఛన్ల పెంపు పైన ఇంకా నిర్ణయం రాలేదు. రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం రావచ్చు. మరి ఇప్పుడు ప్రస్తుతానికైతే మే నెల పింఛన్లు అయితే విడుదలయ్యాయి. ప్రతి లబ్ధిదారుడు కూడా 29 నుంచి కూడా మనకు పింఛన్లను అయితే పొందవచ్చు అనమాట. వృద్ధులు అయితే 2016 రూపాయలు, అలాంటి వికలాంగులు అయితే 4016 రూపాయల పింఛన్ అయితే తీసుకోవచ్చు. రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మనకు అప్డేట్స్ అయితే ఇచ్చింది. మరి ఏ అప్డేట్ వచ్చినా కూడా మీకు క్షణాల్లో మీ MPH news channel ద్వారా తెలియజేస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.